నెల్లూరు జిల్లా సైదాపురం మండలం రామసాగరం పద్మావతి మైన్ వద్ద హైటెన్షన్ నెలకొంది. కరవమంటే కప్పకి కోపం, వదలమంటే పాముకి కోపం అన్నట్లుగా ప్రజాప్రతినిధి పట్టుకుంటే పోస్టింగ్ పోద్ది అంటూ పెద్దల సభ ప్రతినిధి వర్గం అంటున్నారు. అధికారులకి సంకటంగా తెల్లరాయి పంచాయతీ మారింది. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం రామసాగరం సమీపంలోని పద్మావతి మైన్ కేంద్రంగా ఈరోజు హై డ్రామా నడిచింది. మొదట 2019లోనే లీజు ముగిసిన పద్మావతి మైన్లో అక్రమంగా పనులు జరుపుతున్నారు అంటూ రామసాగరానికి చెందిన కొందరు స్థానికులు మైన్ వద్దకెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేసినట్టు, కానీ మైన్లో కొందరు తమకు అన్ని అనుమతులు ఉన్నాయని, మా వెనుక ఓ టీడీపీ నాయకుడు ఉన్నారని, మరికొంతమంది ఉన్నారంటూ స్థానికులపై దౌర్జన్యం చేసి గేట్ల బయటకు వెళ్లాలని పంపించి వేయటంతో ఈ విషయం తెలిసిన ప్రజాప్రతినిధి వెంటనే అక్రమ మైనింగ్ను ఆపాలని పోలీసులకు ఆదేశం జారీ చేసినట్టు, ఆ సమయంలో మైన్ వద్ద ఉన్న ఓ TUV 300 వాహనంతో పాటు సుమారు 8 బైక్లను పోలీసులు స్వాధీనపరుచుకున్నట్టు వదంతులు గుప్పమన్నాయి. అనంతరం ఏం జరిగిందో తెలియదు, కానీ సిండికేట్ నుండి ఉన్నత స్థాయిలో ఒత్తిడి వచ్చినట్లు, దీంతో చేసేదేమీ లేక వాహనాలు వదిలేసినట్టు మళ్లీ గుసగుసలు వినిపించాయి. ఈ క్రమంలో ఈ వ్యవహారం ప్రజాప్రతినిధికి తెలియటంతో ఆగ్రహానికి గురైన ప్రజాప్రతినిధి ఈసారి సైదాపురం మండల తహసీల్దార్, జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు అక్రమ మైనింగ్ పై సమాచారం ఇవ్వటంతో సైదాపురం తహసీల్దార్తో సహా మరికొంతమంది అధికారులు, సైదాపురం ఎస్ఐ హుటాహుటిన పద్మావతి మైన్ వద్దకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఒకవైపు ఈ ప్రాంత ప్రజాప్రతినిధి తన నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరిగేందుకు తాను ఒప్పుకోనని, ఇతర ప్రాంతాలకు చెందిన వారు తన నియోజకవర్గంలో వేలు పెడితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ ఉన్నా ఏమాత్రం పట్టించుకొని నెల్లూరుకు చెందిన గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్లో చక్రం తిప్పి కోట్లు కొల్లగొట్టిన మాఫియా డాన్లే పార్టీ మారి మళ్లీ ఇప్పుడు అధికార పార్టీలో ఉంటూ సిండికేట్గా మారి తెల్లరాయి కొల్లగొట్టేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైపు ప్రజాప్రతినిధి, మరోవైపు సిండికేట్ పంతాలు పట్టింపులకు పోతుండడం ప్రభుత్వ అధికారులకు తలనొప్పిగా మారింది. ఎస్ఐ, తహసీల్దార్లు ఇద్దరూ ఈ మైనింగ్ వ్యవహారంతో నానా తిప్పలు పడవలసి వస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. సమస్యలను పరిష్కరించవలసిన జిల్లా అధికారులు, కూటమి ప్రభుత్వ పెద్దలు మైనింగ్ పై ఓ నిర్ణయానికి రాకపోవడంతో ఇంకా ఎన్ని రోజులు ఈ పోట్లాటలు జరుగుతాయో చూడాలి. పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ వస్తున్న channel 9 సైదాపురం తహసీల్దార్ను, సైదాపురం ఎస్ఐను, స్థానికులను ఈ పద్మావతి మైన్ ఘటనపై వివరణ కోరింది. ఈ నేపథ్యంలో సైదాపురం తహసీల్దార్ వివరణ ఇస్తూ పద్మావతి మైన్లో మైనింగ్ జరుగుతుందని ఫిర్యాదు రావడంతో పరిశీలించాలని జిల్లా కలెక్టర్ నుండి ఆదేశాలు రావడంతో మైన్ వద్దకు వచ్చామని, ఇక్కడ కేవలం మైన్లో నీరు మాత్రమే బయటకు పంప్ చేస్తున్నారని, ఎటువంటి యంత్రాలు ఇతర ఏ వాహనాలు లేవని, బయట ఉన్న మెటీరియల్ తీసుకెళ్లొచ్చు కానీ కొత్తగా ఏ మైనింగ్ చేసేందుకు పరిమితులు లేవని తహసీల్దార్ తెలియజేశారు. అనంతరం సైదాపురం ఎస్ఐ క్రాంతికుమార్ వివరణ ఇస్తూ తమకు ఇప్పటి వరకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు అందితే చర్యలు తీసుకుంటామని, ఎటువంటి వాహనాలను కానీ వ్యక్తుల్ని కానీ అదుపులోకి తీసుకోలేదని తెలియజేశారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులు వివరణ ఇస్తూ 2019లో మైనింగ్ లీజులు ముగిసిన పద్మావతి మైన్లో అక్రమ మైనింగ్ చేస్తున్నారని, తాము వాటిని అడ్డుకున్నామని, అక్కడ కొందరు మా వెనుక ఓ టీడీపీ నాయకుడున్నాడని తమపై దౌర్జన్యం చేసి గేట్ల బయటకు గెంటి వేశారని, అసలు మైనింగ్ అనుమతులు లేని మైన్లో పనులు ఎలా చేస్తారని, అక్రమ మైనింగ్కు పాల్పడితే ఊరుకునేదే లేదని స్థానికులు తెలిపారు.
మేడం మమ్మల్ని అడిగినప్పుడు ఉన్నాడు, ఆ మాట విన్నాడు అతను.
ఒక మాట వాళ్ళనే అడగండి. అన్న,
ఇతను గమ్ముగా ఉన్నాడు, ఇతను విన్నాడు. అయితే మమ్మల్ని అనేటప్పుడు అయితే
అసలు నాకు అవి పక్కన ఉన్నానే కానీ మనకు ఐడియా కూడా లేదు. దీని మీద, ఈ సిస్టమ్ మీద ఐడియా లేదు.
అన్ని పర్మిషన్లు ఉంటే ఊరు వాళ్ళు కూడా అడగకూడదు మనం. దీనికి పర్మిషన్ అసలు రాదు. నేను మైనింగ్ మనం చదివింది, దీనికి పర్మిషనే రాదు అసలు.
ఆ!
ఎప్పటికి లీజు రాదు దీనికి.
హ్మ్.
స్టాక్ పర్మిట్ అసలు రాదు మేడం. స్టాక్ పర్మిట్ అట్లా అసలు ఊళ్ళో పబ్లిక్ హీరింగ్ జరగాలి మేడం. వీళ్ళు పబ్లిక్ హీరింగ్ కూడా ఇక్కడ బెటర్ ఒకళ్ళు చేయాలన్నా ఊరుకోలే ఆడని పెట్టుకుంటారు పబ్లిక్.
హ్మ్. ఏమైనా లెటర్ ఉందేమో అడగండి. ఆర్డర్ వచ్చింటే చూపించండి.
ఓకే, నాకు అసలు తెలియదు అసలు ఇది అసలు బేసిక్గా నాకు
ఆ!
సరేనా?
తెలియదు.
మన
ఎందుకురా ఖాళీ?
ఆర్డర్ ఏదన్నా ఉంటే చూపించి ఏమన్నా చేసుకోండి. హ్మ్.
ఓకే.
హ్మ్. చూపించారు. మీకేం చూపించారు ఆర్డరు?
ఒక లెటర్ చూపించారు, అది పెట్టమన్నాం, పెట్టం మేము. మీరు పోయి డీడీ ఆఫీస్లో తెచ్చుకోకండి.
ఆ! ఆ!
ఏడైంది.